ఆలూరు నియోజకవర్గం మొలగవల్లి గ్రామ సర్పంచ్ అయినటువంటి జి మోహన్ రాజు గారి ఫ్యామిలీ 1989 నుండి 1993 వరకు ఆలూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఫ్యామిలీ. మొలగవల్లి సర్పంచ్ జి మోహన్ రాజు గారి అన్నగారైన జి లోక్నాథ్ గారు ఎమ్మెల్యేగా కొనసాగారు. తదనంతరం రాజకీయ పరిణామాల్లో జి లోక్నాథ్ గారికి కొన్ని ఆరోగ్య సమస్యల కారణాల వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల, అప్పుడున్న పరిస్థితుల కారణంగా ఆలూరు ఎమ్మెల్యే టికెట్ వేరే వారికి ఇవ్వడం, నిరుత్సాహపడకుండా అప్పటి నుండి ప్రజల కోసం ఎన్నో సేవలు చేస్తూ ప్రజల మన్ననలు పొందారు మొలగవల్లి సర్పంచ్ జి మోహన్ రాజు గారు. తాను చేస్తున్న జాబ్ నుండి రిటైర్ అయిన తర్వాత మొలగవల్లి గ్రామానికి సర్పంచ్గా ఎస్సీ రిజర్వ్ రావడంతో గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఏకమై జి మోహన్ రాజు గారిని నిలబెట్టి సర్పంచ్ని చేశారు. మొలగవల్లి గ్రామంలో ఆయన సేవలు మరువలేనివి. జి మోహన్ రాజు గారు సర్పంచ్ గానే కాకుండా టీడీపీ పార్టీకి ఎన్నో సేవలు చేస్తూ పార్టీ అభివృద్ధి కోసం ఎలాంటి పదవులు ఇచ్చినా పార్టీ కోసం పనిచేయాలన్నదే మా లక్ష్యం అంటున్న మొలగవల్లి సర్పంచ్ జి మోహన్ రాజు గారితో leader media face to face.